Hi, hello everybody, welcome back to another video. So ఈరోజు ఈ వీడియోలో మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన డ్రై ఫ్రూట్ లడ్డు ఇంట్లోనే ఎలా చేసుకోవాలన్నది చూద్దాం. సో బేసిక్గా డ్రై ఫ్రూట్ లడ్డు అంటే మనకు డ్రై ఫ్రూట్స్ పైన కనిపిస్తుంటాయి. పిల్లలు కొంతమంది ఎట్లా అంటే అవి చూస్తే కూడా తినడానికి ఇష్టపడరు. సో అలా కాకుండా మనం డ్రై ఫ్రూట్స్ కనిపించకుండా జస్ట్ ఒక మామూలు నువ్వుల లడ్డు ఎలా చేస్తాం అలా డ్రై ఫ్రూట్స్తో చేస్తామన్నమాట. అది కూడా వితౌట్ షుగర్, షుగర్ అస్సలు యాడ్ చేయము. ఇక్కడ నేను బాదం, కిస్మిస్ అండ్ పిస్తా తీసుకున్నాను. సో కాజు కూడా ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా మీరు ఇంకా మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేయవచ్చు అనమాట. ఫస్ట్ ఒక ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకుని దాంట్లో బాదం వేసాను. నెక్స్ట్ కాజు కూడా. ఇవన్నీ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఏం లేవు, జస్ట్ నా చేతిలో ఎంత వస్తే అంత వేసాను అనమాట. బాదం, కాజు, పిస్తా అండ్ ఇవి పంప్కిన్ సీడ్స్ అనమాట. పంప్కిన్ సీడ్స్ చాలా మంచిది, హెయిర్ నెయిల్స్ స్ట్రాంగ్ ఉండడానికి కూడా పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ అవి సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ కొంచెం కిస్మిస్. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ నా దగ్గర అవైలబుల్గా ఉండే. మీ దగ్గర ఇంకేమైనా ఉన్నా కూడా అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని కలిపి కొంచెం బ్రౌనిష్ వచ్చేంత వరకు డ్రై గీలో రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా బ్యాచెస్ వైజ్గా మనం మిక్సర్ జార్లో గ్రైండ్ చేయాలన్నమాట. నెక్స్ట్ నేను ఇవి లయన్ డేట్స్ ఉన్నాయన్నమాట. సీడ్లెస్, సీడ్ ఉన్నా సీడ్లెస్ చేసేసి కొంచెం అదే మిగిలిన ఘీలో మనం ప్యాన్లోనే కొంచెం రోస్ట్ చేసుకుందాం అనమాట. ఇది కంప్లీట్లీ షుగర్లెస్ అనమాట. మనం షుగర్ ఏమాత్రం కూడా యాడ్ చేయట్లేదు, బెల్లం కూడా యాడ్ చేయట్లేదు. జస్ట్ మనం వేసిన ఖర్జూరా ఉన్నాయి కదా డేట్స్, అవి మాత్రమే మనం షుగర్కి సబ్స్టిట్యూట్గా వాడుతున్నాం. సో ఇది బ్యాచెస్ వైజ్గా నేను గ్రైండ్ చేసుకున్నాను డ్రై ఫ్రూట్స్ అన్నిటిని. ఒకటేసారి వేయకండి, ఎందుకంటే కొంచెం మిక్సర్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో బ్యాచెస్ వైజ్గా ఒక 2 సార్లు డ్రై ఫ్రూట్స్ అన్నీ గ్రైండ్ చేసుకొని నెక్స్ట్ ఈ మనం వేయించుకున్న ఖర్జూరా ఉంటుంది కదా, ఇది కూడా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే అవుతుంది, ఎందుకంటే ఖర్జూరా లిక్విడ్ కాదు కాబట్టి. సో ఎంత వీలైతే అంత కొంచెం కొంచెం క్వాంటిటీస్లో వేసుకొని మంచిగా కొంచెం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని వాటర్ ఏం యాడ్ చేయొద్దు. అలానే యాడ్ చేసుకొని మనం ఏదైతే బౌల్లో వేసామో దాంట్లోనే ఈ రెండు మిక్స్ చేసి కొంచెం గట్టిగా మిక్స్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకు ఈ ఖర్జూరా డేట్స్ ఏదైతే మనం గ్రైండ్ చేసామో అది కొంచెం గట్టిగా తిక్క పేస్ట్ లాగా అవుతుంది అనమాట. సో దాన్ని అదే గంటెతోని కొంచెం వేడిగా ఉండేది ఉంటే మెల్లిమెల్లిగా మొత్తం అంతా మిక్స్, ఆ పౌడర్ అంతా మిక్స్ అయ్యేటట్టు చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ కనిపించవు కాబట్టి. దీంట్లోనే ఒక 2 to 3 spoons of ghee కూడా వేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా వేసేసి పిల్లలకి ఇవ్వండి. రోజు ఒకటి తిన్నా కానీ చాలా మంచిది పిల్లలకి, ఎందుకంటే మనం దీంట్లో sunflower seeds, pumpkin seeds and మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేస్తున్నాము. కొంతమంది పిల్లలు అసలు తినడానికి ఇష్టపడరు, పాలు తాగడానికి ఇష్టపడరు, అట్లానే వాళ్ళ ఫుడ్ కూడా ఇర్రెగ్యులర్గా ఉంటుంది అనమాట. సో అట్లాంటి వాళ్ళకి రోజు ఒక లడ్డు ఇవ్వండి, చాలా అంటే చాలా హెల్తీ.
ఇక్కడ మనం ఏం ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఖర్జూరా మన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి కొంచెం మీకు లడ్డూలాగా రాకపోతే కొంచెం వేడి చేయండి. వేడి చేస్తే కొంచెం అది లడ్డు పానకం లాగా అయిపోయి లడ్డు లాగా అవుతుంది అనమాట. జస్ట్ సింపుల్గా హ్యాండ్తో ఇట్లా ప్రెస్ చేస్తే లడ్డూస్ లాగా వచ్చేస్తాయి. బయట పెట్టి బయట ఖర్చు అంతా వేసేసి ఒక 500-600 పెట్టి కొనేవంతుకు మీ దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చి ఇలా గీలో వేసేసి ఖర్జూర వేసి చేయండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇంతే అండి ఇంకా వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా ఎంత బాగున్నాయో లడ్డూస్. అసలు ఎక్కడ కూడా మనకు డ్రై ఫ్రూట్ అనేది కనిపించదు. మనం షుగర్ వేసినామన్నది కూడా ఎవరికి తెలీదు. షుగర్ తెలీదు, జాగరీ కూడా తెలీదు. జస్ట్ మనం ఏం చేసాం, ఖర్జూర మాత్రమే వేసాము, అది మాత్రమే ఉంటుంది అనమాట. ఓకే, then మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందన్న చెప్పండి. బాయ్.